మాజీ ఎమ్మెల్సీ మెకా శేషుబాబును వైసిపీ పార్టీ నుండి సస్పెండ్ చేయడాన్ని నిరసిస్తూ ఆయన అభిమానులు వైసిపీ బ్యానార్లను చించివేసి నిప్పు పెట్టారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో తన అభిమానులు కుటుంబ సభ్యులతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు మాజీ ఎమ్మెల్సీ మెకా శేషుబాబు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వైసిపీ పార్టీకి మొదటి విజయం అందించిన తనకు సమాచారం ఇవ్వకుండా సస్పెండ్ చేయడం అన్యాయం అన్నారు. పార్టీ జెండా, ఎజెండా తెలియని సమయంలో ఎమ్మెల్సీగా గెలిచి రాష్ట్రంలోనే వైసిపికి మొదటి విజయాన్ని అందించాను అని వైయస్ఆర్ జయంతికి, వర్ధంతులకు విగ్రహానికి పూలమాలలు వేయటము నేను చేసిన తప్పా అని ప్రశ్నించారు. జగన్మోహన్ రెడ్డికి బీసీలు అంటే చిన్న చూపా అని ప్రశ్నించారు. దళిత యువకుడిని చంపి డోర్ డెలివరీ చేసిన వారిని ఎందుకు సస్పెండ్ చేయలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. పాలకొల్లులో పార్టీ కోసం కోట్లాది రూపాయలు ఖర్చుపెట్టి రాజశేఖర్ రెడ్డి కుటుంబానికి ముందు నుంచి విధేయుడిగా ఉండటమే తాను చేసిన తప్ప అన్నారు. రాజకీయాలకు పనికిరాని ఒక వ్యక్తిని 2024 ఎన్నికలకు ముందు పాలకొల్లు ఇన్ఛార్జ్గా నియమించి నియోజకవర్గంలో పార్టీని సర్వనాశనం చేశారు అన్నారు. 2024 ఎన్నికలలో పార్టీ ఇచ్చిన 30 కోట్ల ఎన్నికల ఫండ్ను కూడా తన జేబులో పెట్టేసుకున్న ఇన్ఛార్జ్ను ముందుగా సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు.
అంకిత భావంతో పనిచేసిన వాళ్ళకి, మొట్టమొదటి నుంచి వచ్చిన వాళ్ళకి పక్కన పెట్టేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని బూతులు తిట్టిన వాళ్ళకి, పార్టీ మారిన వాళ్ళకి, లేకపోతే ప్రెస్లో అధికారంలో ఉన్నప్పుడు అవతల నాలుగు తిట్లు తిడితేనో, లేకపోతే నాలుగు వేషాలు ఎత్తేనో పదవులు అటువంటి వాళ్ళకి ఇచ్చేటటువంటి పరిస్థితులు. ఎందుకంటే నా యొక్క బలహీన వర్గాలకు సంబంధించినటువంటి అభ్యర్థిని నేను పార్టీ కోసం ఎన్నో విజయాలు అందించాను, పార్టీ కోసం ఎన్నో త్యాగాలు చేశాను, పార్టీ కోసం ఎంతో డబ్బు పోగొట్టుకున్నాను, పార్టీ కోసం ఈ యొక్క 13 సంవత్సరాల నుంచి ఎన్నో రకాలుగా అవమానాలు పడ్డాను. ఎంతోమంది అడుగుతూ ఉంటే వాళ్ళకి సమాధానం చెప్పలేక నవ్వుతూ పక్కకు వచ్చేసినటువంటి పరిస్థితి. మరి మీరు ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీరు సస్పెండ్ చేయాలంటే దళితుల్ని డోర్ డెలివరీ చేసిన వాళ్ళు ఎందుకు సస్పెండ్ చేయరు మీరు? లేకపోతే మిమ్మల్ని అమనాభూతులు తిట్టిన వాళ్ళు ఎందుకు సస్పెండ్ చేయరు? మిమ్మల్ని దుర్భాషలాడి అనేక రకాలుగా మోసం చేసిన వాళ్ళు ఎందుకు సస్పెండ్ చేయరు? అంటే మీకు అంకిత భావంతో, అంటే మీకు అనుకువగా, మీకు విధియులు వీర విధియులుగా ఉన్నటువంటి వారి మీద మీ యొక్క ఇది బీసీలు అంటే చిన్న చూపా, బలహీన వర్గాలంటే చిన్న చూపా?
ఏ పెద్ద పెద్ద మహారాజులు ఎన్ని బూతులు తిట్టారు ఈ పశ్చిమ గోదావరి జిల్లాలో, ఈ రాష్ట్రంలో ఎన్ని బూతులు తిట్టారు, ఎన్ని విధాలుగా మాట్లాడారు, ఎన్ని విధాలుగా వంచారు. వాళ్ళు ఏమైనా చేయగలిగారా మీరు? వాళ్ళ గురించి ఏమైనా యాక్షన్ తీసుకున్నారా? అంటే మీకు పార్టీ పెట్టకముందు విజయాన్ని అందించి పార్టీ కోసం వీరవిధి సీట్ ఇచ్చినా ఇవ్వకపోయినా వీరవిధులుగా ఉండి మీ మాట విని చేస్తే ఈ రకమైనటువంటి పరిస్థితి మాకు ఈ యొక్క పార్టీకి నా విజయంతో పార్టీ పెట్టడానికి నాంది పలికాం. పార్టీకి సీట్ ఇచ్చి పార్టీకి నేను అన్ని కోట్లు పెడతాను, ఇన్ని కోట్లు పెడతాను, నా వెనకాల కులమంతా ఉంది అని నమ్మించి మరి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర డబ్బులు తెచ్చుకుని పార్టీకి అన్యాయం చేసినటువంటి వ్యక్తిని సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి. అప్పుడు సస్పెండ్ చేస్తే ఈ పార్టీకి ఒక రకమైనటువంటి జ్ఞానోదయం కలుగుతుందనే విషయాన్ని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మీరు ఎలక్షన్స్లో పోటీ చేస్తే మీ జేబులో డబ్బులు ఏమవ్వవు, అన్నీ జగన్మోహన్ రెడ్డి గారు పంపుతారు. నా దగ్గర డబ్బులు లేవు, నేను పార్టీకి వీర వీధి నేను 18 మందిలో ఒకడిని అని బై ఎలక్షన్లో కానివ్వండి, లేకపోతే 3 ఎలక్షన్లో ఎన్నో జరిగినాయి నర్సాపురాన్ని, ఆ డబ్బులన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు పంపారు. ఆయన ఏం అవ్వవు, ఇంకా మిగులుతాయి కూడా ఏమైనా కొనుక్కుంటా. ఇది కేవలం మాకు జరిగినటువంటి అన్యాయం, అవమానం. మేము పార్టీకి ఏ రకంగా సాక్రిఫైస్ చేసాం, మాకు పార్టీ ఏ రకమైనటువంటి గౌరవం ఇచ్చింది అనేటువంటి విధానం గురించి మా కుటుంబ సభ్యులందరూ కూడా మాట్లాడాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. రాబోయే కాలంలో ఒక ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసి ఆ యొక్క ఆత్మీయ సమావేశం ద్వారా నా యొక్క భవిష్యత్ కార్యాచరణ అనేది నేను నిర్ణయించడం జరుగుతుందనే విషయాన్ని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను.